Hi hello welcome to it's your channel. ఈరోజు మనం కొత్త రెసిపీ తెలుసుకుందాం. మేడికాయలు అంటారు, మరి ఇంకో కొన్ని ప్రాంతాలలో అత్తికాయలు అని మ అని కూడా అంటారు వీటిని. దీనితో మనం పాతకాలం పద్ధతిలో ఒక వంటకం తయారు చేసుకుందాం. ఈ చెట్టు చూస్తే అన్ని కొమ్మలకి, మొత్తం కొమ్మలకి ఇవన్నీ కాయలు ఉన్నాయి. చూడడానికైతే చాలా బాగున్నాయి. అచ్చం ఇవి ద్రాక్ష పండ్లు లాగా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. వీటిని జాగ్రత్తగా పీక్కోవాలి, ఎందుకంటే వీటిలో వీటిని పీకేటప్పుడు పాలు అనేటివి వస్తాయి. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి మాగిన పండ్లు అయితే మొత్తం పురుగులు ఉంటాయి, కానీ పచ్చికాయలు కాబట్టి ఉండవు. ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని మొత్తం అన్నీ ఒక్కొక్కటి క్లీన్ చేసుకొని ఆ కొమ్మలు మొత్తం తీసేసుకున్నాం. ఆ కాయలు మాత్రమే పీక్కోవాలి, కొమ్మలు అవసరం లేదు. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి చెట్టు, కాకపోతే కొన్ని చెట్లకు కూడా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి కాయలు, కానీ ఇవి చాలా చిన్నగా ఉన్నాయి. ఏవైతే ఏంటిలే, దొరికితే చాలదా ఇలాంటి పండ్లు. మనకి పల్లెలలో మాత్రమే ఇలాంటివి చూడగలుగుతాం ఎక్కువ, కానీ ఎవరు వీటిని వాడరు, ఎవరికి తెలియదు కాబట్టి పండ్ల గురించి, ఈ కాయలు ఈ పండ్ల గురించి. కేవలం ఒక పాతకాలం వాళ్ళు, మన అమ్మమ్మ నానమ్మ అలాంటి వాళ్ళ అమ్మలకి మాత్రమే తెలిసి ఉంటాయి. చాలా బాగున్నాయి. మొత్తం తీసేసుకొని ఈ కాయలతో వంటకం చేసుకోవచ్చని నాకు కూడా తెలీదు, మా అమ్మమ్మ అయితే చెప్పింది ఇది ఇలా చేసుకోవచ్చు అనేసి. వీటిని అయితే అన్నీ శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని తర్వాత మనము చిన్న రోటి తీసుకో రోలు తీసుకొని దాంట్లో బాగా దంచుకోవాలి.
దేంట్లో దించాల?
ఎక్కువ వేసుకోకూడదు, కాకపోతే పెద్ద రోలు ఉంటే పెద్ద రోట్లో వేసుకొని ఒకటేసారి దంచేసుకోవచ్చు అన్ని. కాకపోతే నా దగ్గర చిన్న రోలు ఉంది కాబట్టి నేను కొన్ని కొన్ని తీసుకొని దంచుకుంటున్నాను.
ప్రాసెస్ అయితే చాలా ఈజీగానే ఉంటుంది, ఏమంత పెద్ద కష్టం అనిపించదు. మా అమ్మమ్మ చెప్పింది, ఆల్రెడీ నాకు చేసి పెట్టింది కూడా. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. దీని టేస్ట్ బాగుంది, టేస్ట్ మటుకు చాలా బాగుంది. ఇది అన్నంలో మరియు చపాతీ ఇలా తాలింపులాగా తింటే చాలా బాగుంటుంది. అదే కాక వీటిని కూర కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కానీ మనం ఇప్పుడు ఫ్రై ట్రై చేస్తాం, తర్వాత మనం కర్రీ ట్రై చేద్దాం. అన్నీ ఇలా దంచుకోవాలి. నేను కొన్ని కొన్ని వేసుకుంటున్నా, దంచుకుంటున్నా, మరియు తీసుకుంటున్నా. ఇవి కోసుకొని కూడా కోసుకోవచ్చు, కానీ మనం ఇలా దంచుకున్నామంటే దాంట్లో ఉండే చిన్న చిన్న పురుగులు ఒకవేళ ఏమైనా ఉంటే, ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండవు, కానీ ఉంటే అలా దంచుకోవడం ద్వారా బయటకు వచ్చేస్తాయి. ఆ బయటకు వచ్చి మళ్ళీ దాంట్లో ఉండే చిన్న చిన్న విత్తనాలు అన్నీ ఉంటాయి కదా, అన్నీ వచ్చేస్తాయి. ఎక్క వేస్తుంటే ఎగిరిపోతున్నాయి దంచేటప్పుడు, అందుకని నేను కొన్ని కొన్ని మాత్రమే వేస్తున్నా. మన ఛానల్లో ఇంకా కొత్త కొత్త రెసిపీస్ చాలా ఉంటాయి. ఒకసారి మన ఛానల్ని కూడా విజిట్ చేయండి, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం తప్పకుండా చేయండి, మర్చిపోవద్దు. మీరు కూడా ఈ రెసిపీ చేసుకొని ఎలా ఉందనేది నాకు కామెంట్లో చెప్పండి. ట్రై చేయండి మీరు కూడా. ఇలా అన్నీ దంచుకున్నాం కదా, అవన్నీ ఒక చాట్లోకి తీసుకోవాలి. చాట్లో చాట్లోకి ఎందుకంటే మనం దంచినాం కాబట్టి దాంట్లో ఉండే పురుగులు, చిన్న చిన్న విత్తనాలు అన్నీ బయటకు వచ్చేసి ఉంటాయి. ఆ వచ్చినటువన్నీ ఏం చేయాలి, చెరుక్కోవాలి. బాగా చెరుక్కొని ఒక గిన్నె తీసుకోవాలి, దాంట్లో మంచినీళ్ళు పెట్టుకోవాలి.
ఒకటికి రెండు సార్లు కడుక్కున్నా మంచిదే. అందులో ఇవి వేసేసుకోవాలి. వేసేసుకుందాం. వేసేసుకొని వాటిని బాగా మంచిగా కడుక్కోవాలి. టూ టైమ్స్ కడుక్కుంటే ఇంకా మంచిది, ఎందుకంటే దాంట్లో ఉన్న విత్తనాలు అన్నీ పోతాయి కాబట్టి. క్లీన్గా కడిగేసుకొని బాగా అలా నలిపామంటే దాంట్లో ఉన్న విత్తనాలు అన్నీ పోతాయి. ఓన్లీ అవి కాయలు మాత్రం ఉంటాయి, బాగుంటాయి. విత్తనాలు చిన్న చిన్నవి లేకోకుండా కేవలం కాయలు మాత్రమే ఉంటాయి. ఇప్పుడు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అచ్చం ఇవి వీటి తాలింపు మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నీ కడిగేసుకొని పక్కన పెట్టేసుకుందాం. గిన్నె పెట్టుకొని, గిన్నెనో కుండనో ఏదైనా సరే అందులో ఆ కాయలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకుందాం. అవి బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత అందులో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ముందుగా ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటాయి ఇవి. చూడండి మనం చేసుకుంటున్నది. ఇప్పుడైతే పూర్తిగా ఇది ఉడికిపోయినాయి కాయలు మొత్తం మెత్తగా. మరి అంత మెత్తగా కాకోకుండా ఒక రకంగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకునేటివన్నీ పక్కకు మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఒక కుండ పెట్టుకొని బాగా వేడైన తర్వాత అందులో కొద్దిగా నూనె నూనె బాగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత ఆవాలు వేస్తే బాగా చిటపటలాడతాయి. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి, అంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఆవాలు బాగా చిటపటలాడిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఎక్కువ వద్దు, టేస్ట్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ జీలకర్ర ఫ్లేవర్ వస్తే బాగుండదు కాబట్టి లైట్గా ఉండాలి. ఆ తర్వాత ఎండుమిర్చి ఒక రెండో మూడో చిలకలు వేసుకుందాం. అవి బాగా నల్లగా అయిన తర్వాత, అంటే నల్లగా అంటే కొద్దిగా బాగా వే వేగాలి ఎర్రగా.
వేగిన తర్వాత కలుపుకోవాలి. తర్వాత మనం దీంట్లో కొన్ని ఏమంటారంటే ఇవి పచ్చిశనగపప్పు మరియు ఉద్దిబ్యాడలు అంటారు కదా, అవి వేసుకుంటే మన తిరువాతలో ఇంకొంచెం టేస్ట్ వస్తుంది. అవి ఉద్దిబ్యాడలు కొన్ని, శనగపప్పు కొన్ని వేసుకుందాం. అవి కూడా బాగా ఎగగాలి. ఎర్రగా ఎగితే చాలా టేస్ట్ వచ్చి క్రిస్పీగా ఉంటాయి. తర్వాత ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాము. ఐదు స్పూన్లు వేసుకున్నాము. అవి కూడా బాగా వేగాక కరివేపాకు, కరివేపాకు ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది, ఫ్లేవర్ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకు కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు, ఒకవేళ లేదంటే వదిలేసి మనం కొత్తిమీర అదైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా చూడండి, ఇలా బాగా ఎర్రగా ఎగాలి. తర్వాత మనం ఉడకబెట్టుకొని పక్క పెట్టుకున్నాం చూడండి, ఆ కాయల్ని, మేడికాయలు అవి వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఎందుకంటే మాడిపోతుంది, ఎందుకంటే కుండ కాబట్టి తొందరగా మాడిపోతుంది. మనం కొద్దిగా మంట తగ్గించుకొని చిన్నగా కలబెట్టుకుందాం, లో నుంచి పై, పై నుంచి లోపలికి. కొద్దిగా ఉప్పు, ఎందుకంటే మనం ముందు ఉడకబెట్టుకునేటప్పుడు ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి కొద్దిగా వేస్తే సరిపోతుంది. కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు వేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఎందుకంటే ముందు వేసాం కాబట్టి. కానీ నేను వేస్తున్నా కొద్దిగా. అది వేసుకొని కలుపుకుందాం బాగా. కారం ఇంకంతే, ఇంకేం అవసరం లేదు. వీటి ఇవి మూడు ఉంటే చాలు, పసుపు, ఉప్పు, కారం అంతే. తాలింపు దినుసు వేసుకొని బాగా కలుపుకోవాలి, మాడిపోకోకుండా కలుపుకోవాలి. కలుపుకున్నాం కదా, చూడండి బాగుంది కదా. ఇప్పుడు మనం పక్క తీసేసుకుందాం. చూడడానికైతే చాలా బాగుంది, తినడానికి కూడా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, చాలా బాగుంది. Thank you so much. మన వీడియో స్కిప్ చేయకోకుండా ఫుల్ చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మాత్రం మర్చిపోవద్దండి.